నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ నైన్ ముందుగా హెడ్ లైన్స్ అహోబిల క్షేత్రంలో వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే భూమ అఖిల భక్తులకు చీరలు పంపిణీ రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్ గవర్నర్ అవార్డ్ గోల్డ్ మెడల్ పొందిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి కన్యా ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గారపు నాగరాజుగా కాటన్ పిల్లులు ఇళ్లపై ఆఫీస్ పై ఏకకాలంలో దాడులు రికార్డులు స్వాధీనం నంద్యాలలో సర్టిఫికెట్లను పునరుద్ధరించుకోవాలని స్కూల్ బస్ యజమానులకు హెచ్చరికలు జారీ చేసిన రవాణా జిల్లా అధికారి ఐశ్వర్య రెడ్డి వెల్లడి నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు రోజుకు సేవలు తీసుకట్టుగా మారుతున్నాయి పర్యవేక్షణ లేక నిర్వహణ గాడి తప్పింది నంద్యాల న్యూస్ నైన్ ఫోకస్ నంద్యాలలో ప్రైవేట్ స్కూళ్లలో ఉచిత సీట్లు దరఖాస్తు చేసుకోండి పదిహేను చివరి తేదీ వివరాలు వెల్లడించిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ కర్నూలు జిల్లా వైసీపీ నాయకుడు నారాయణ రెడ్డి హత్య కేసులో పదకొండు మంది ముద్దాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు నంద్యాలలో వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు బ్రెడ్లు పంపిణీ చేసిన రెడ్ క్రాస్ వైద్యులు ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం అంగరంగ వైభవంగా అభివృద్ధికి విశేష సేవలు అందించిన జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గవర్నర్ అవార్డును పొందారు గురువారం అమరావతిలోని రాజ్భవన్ లో జరిగిన ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ప్రపంచ తలసేమియా దినోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎస్ అబ్దుల్ నజీర్ మరియు ప్రథమ మహిళ శ్రీమతి సమీరా నజర్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గవర్నర్ అవార్డు గోల్డ్ మెడల్ ను స్వీకరించారు రాష్ట్రంలో రెడ్ క్రాస్ ఉద్యమానికి అత్యుత్తమ సేవలు అందించడంతో పాటు మరియు గరిష్ట సహకారాన్ని సమీకరించినందుకు ఎనిమిది మంది కలెక్టర్లకు గవర్నర్ పథకాలను అందజేశారు ఇందులో భాగంగా నంద్యాల జిల్లాలో రెడ్ క్రాస్ అభివృద్ధికి విశేష సేవలు అందించిన నంద్యాల జిల్లా కలెక్టర్ శ్రీమతి జి రాజకుమారి గారికి ప్రతిష్టాత్మకమైన అవార్డును మరియు గోల్డ్ మెడల్ ను గవర్నర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో ఇటీవల అధునాతన వసతులతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బ్లడ్ స్టోరేజీ సెంటర్ను ప్రారంభించుకున్నామని అన్నారు అలాగే రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ప్రజలకు అత్యంత తక్కువ ధరలకు లభ్యమయ్యే జనరిక్ మెడికల్ షాపులను త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు బ్లడ్ క్రాస్ ను బలోపేతం చేసి అత్యవసర పరిస్థితుల్లో సేవలు అందించేలా రెడ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తయారు చేస్తామన్నారు మత్స్యకారులకు చెంచు కుటుంబాలకు కూడా రెడ్ సంస్థ ద్వారా వైద్య సేవలు ఇంటింటికి అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ రాష్ట్ర చైర్మన్ వైడి రామారావు పోస్ట్ అధికారి రామచంద్ర రాజు జనరల్ సెక్రటరీ ఏకే ఫరీదా ఐఏఎస్ నంద్యాల చైర్మన్ దస్తగిరి పల్రా తదితరులు పాల్గొన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గరపు నాగరాజుకు సంబంధించిన కాటన్ మిల్లులు ఇళ్లపై ఆఫీస్ పై ఏకకాలంలో దాడులు జరిపి పలు రికార్డులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు బొగ్గరపు నాగరాజు బెంగళూరుకు చెందిన వ్యాపారి మను కలిసి కొన్నేళ్లుగా వ్యాపారం చేశారు అయితే వీరి మధ్య రెండేళ్ల క్రితం విభేదాలు వచ్చాయి తన సంతకాన్ని బొగ్గరపు నాగరాజు ఫోర్సరీ చేసి పోర్టులు అప్పు ఉన్నట్లు డాక్యుమెంట్లు సృష్టించి కోర్టులో పిటిషన్ వేశారని లో ఫిర్యాదు గత నాగరాజుకు చెందిన మూడు కాటన్ మిల్లులపై దాడులు చేసి రికార్డులను స్వాధీనం చేసుకున్న పోలీసులు సాక్ష్యాల కోసం మళ్లీ నాగరాజుకు చెందిన కాటన్ మిల్లులు పద్మావతి నగర్ లోని ఆఫీస్ ని ఇంటిని ఇచ్చేశారు విద్యా సంవత్సరం ప్రారంభం కాను నంద్యాల ప్రాంతీయ రవాణా కార్యాలయం అన్ని పాఠశాల మరియు కళాశాల యాజమాన్యాలకు అలాగే ప్రైవేట్ పాఠశాల బస్సు యజమానులకు వారి రవాణా వాహనాల ఫిట్నెస్ సర్టిఫికెట్లు తాజాగా ఉండేలా చూసుకోవాలని నంద్యాల జిల్లా జిల్లా అధికారి ఐశ్వర్య రెడ్డి విజ్ఞప్తి చేశారు విద్యార్థుల భద్రతకు అత్యంత ప్రాధాన్యమిస్తూ పునరుద్ధరణ ప్రక్రియను సులభతరం చేయడానికి మరియు బిజీ షెడ్యూళ్లకు అనుగుణంగా ఆర్టీఓ చర్యలు తీసుకుంది విద్యార్థులు పాఠశాల నిర్వాహకులు మరియు పాఠశాల విద్యార్థుల సౌలభ్యం కోసం ప్రభుత్వ సెలవు దినాలలో పాఠశాల బస్సులు మరియు ఫిట్నెస్ పునరుద్ధరణను కొనసాగించాలని రవాణా శాఖ అధికారి ఐశ్వర్య రెడ్డి తెలిపారు వెహికల్ మెయింటెనెన్స్ వాటి మీద ఫోకస్ చేయాలని నేను కోరుకుంటున్నాను అన్ని స్కూల్ కాలేజీ యాజమాన్యాలకి నేను తెలియజేయడం ఏమనగా ఈ టైం బాగా సీరియస్ గా యూస్ చేసుకొని వెహికల్స్ కరెక్ట్ కండిషన్ లో ఉన్నాయా లేదా ఆయిల్ కానీ ఇంజిన్ కానీ లోపల సీట్లు అవన్నీ సేఫ్టీ స్టాండర్డ్స్ అవుతు ఉన్నాయా లేవా అనేది మీరు బాగా గమనించాలి అలానే పిల్లలు కూడా స్కూల్ స్టూడెంట్స్ కానీ స్కూల్ స్టూడెంట్స్ కాదు అట్లా పీపుల్ హూ కేమ్ ఇయర్స్ వచ్చిన వాళ్ళు కూడా లైసెన్ లైసెన్స్ కి అప్లై చేయాలని మేము కోరుకుంటున్నాము ఈ వెకేషన్ ని మీరు బాగా ప్రొడక్టివ్ గా వాడండి డ్రైవింగ్ నేర్చుకోండి వచ్చి మా దగ్గర వన్ మంత్ లో డిఎల్ టెస్ట్ అటెండ్ అయిపోవచ్చు లైసెన్స్ తీసుకోండి లైసెన్స్ డ్రైవింగ్ అనేది ఒక లైఫ్ స్కిల్ ఇప్పట్లో ప్రతి ఒక్కరికి రావాలి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ అమ్మాయి అయినా అబ్బాయి అయినా అందరికీ డ్రైవింగ్ వచ్చి ఉండాలి లేకపోతే డిపెండెన్సీ అనేది పెరుగుతుంది ఇంట్లో వాళ్ళ మీదనో ఏదైనా ఎవరికైనా ఏమైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా మీరు ఇంకొకరికి ఫోన్ చేయడమో ఆటో కోసం వెయిట్ చేయడమో అవన్నీ కాకుండా డ్రైవింగ్ మీకే వస్తే మీరే మీ ఇంట్లో వాళ్ళకి సహాయంగా నిల్చవచ్చు అండ్ ఫార్మల్గా నేర్చుకోండి జస్ట్ ఇట్లా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ద్వారా నేర్చుకోవడం అనేది చెయ్యొద్దు ఎందుకంటే మీకు ప్రాపర్ ట్రాఫిక్ రూల్స్ అవి అనేది తెలియ తెలియవప్పుడు ఊరికేదో డ్రైవింగ్ నేర్చుకున్న ర్యాష్ రేస్ కోసం ఏమంటారు నైట్ టైం అట్లా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మీరు జస్ట్ ఊరికే డ్రైవింగ్ నేర్చుకుంటే చాలు అని అనుకోవద్దు ప్రాపర్గా రోడ్ సేఫ్టీ సైన్స్ ఏంటి ఒక రోడ్లో మీరు వెళ్ళేటప్పుడు ఒక సైనేజ్ ఎట్లా దాని మీనింగ్ ఏంటి అనేది మీకు చాలా క్లియర్గా తెలియాలి సో ఫార్మల్గా నేర్చుకోండి ఈ వెకేషన్ని మీరు చాలా ప్రొడక్టివ్గా వాడుకోండి అంతేనండి నేను ఇంత సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోజుకు సేవలు తీసికట్టుగా మారుతున్నాయి పర్యవేక్షణ లేక నిర్వహణ గాడి తప్పింది వైద్య నిపుణులు సిబ్బంది కొరత వేధిస్తుంది స్కానింగ్ ఎక్స్రే ఇతర యంత్రాలు పాడైతే మరమ్మతులు చేయించేవారు కరువయ్యారు ఫలితంగా రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని కూడా ఉచితంగా చేస్తామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వైద్యాధికారులు తరచూ ప్రకటనలు ఇస్తున్నారు దీంతో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి నిత్యం వేలాది మంది వయ ప్రయాసాల కోర్చి ఆసుపత్రికి వస్తున్నారు అక్కడ అత్యవసరమైన స్కానింగ్ సేవలు అందుబాటులో లేకపోవడం శాపంగా మారింది పేద రోగులు గర్భిణీలు ప్రైవేట్ ఆసుపత్రులు డయాగ్నోస్టిక్ కేంద్రాలకు వెళ్లి స్కానింగ్ చేయించుకోవాల్సిన దుస్థితి నెలకొంది ప్రభుత్వ ఆసుపత్రిలో గత మూడేళ్లుగా రేడియాలజిస్టు పోస్టు ఖాళీగా ఉంది దీంతో అల్ట్రాసౌండ్ స్కానింగ్ యంత్రాలు ఉన్నప్పటికీ రోగులకు ఉపయోగం లేకుండా పోయింది గర్భిణీలకు మాత్రమే అత్యవసరమైతే గైనకాలజిస్టులచే స్కానింగ్ చేస్తున్నారు మిగతా సమయంలో ప్రైవేట్ కు రాస్తున్నారు కడుపు నొప్పి ఆయాసం గర్భాశయం ఇతర శరీర భాగాల్లో గడ్డలతో వచ్చే రోగులకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయాల్సి ఉంది ఇదివరకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ లేకున్నప్పటికీ సిటీ స్కానింగ్ చేసేవారు వారం రోజుల నుంచి సిటీ స్కానింగ్ యంత్రం కూడా పాడైంది దీనికి మరమ్మతులు చేయించకుండా అధికారులు కాలే పని చేస్తున్నారు దీంతో స్కానింగ్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి ఎంఆర్ఐ సేవలు అందుబాటులో ఉన్న ఆసుపత్రిలో చేరిన వారికి మాత్రమే చేస్తున్నారు జిల్లా అధికారి బ్రహ్మం నాయక్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో అన్ని ప్రైవేటు స్కూళ్లలో పేద పిల్లలకు అవకాశం కల్పించడం జరిగిందని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇరవై ఐదు శాతం ఉచిత ప్రవేశాలకు షెడ్యూల్ వెలువడింది ఫస్ట్ క్లాస్ లో సీట్ల కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మే పదిహేను వరకు దరఖాస్తు చేసుకోవచ్చు చిరునామా ధృవీకరణకు పేరెంట్స్ ఆధార్ కార్డు ఓటర్ కార్డు రేషన్ కార్డు డ్రైవింగ్ లైసెన్స్ విద్యుత్ బిల్లు అవసరము తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు నమస్కారం నంద్యాల మండలంలో ఉన్నటువంటి దాదాపుగా నూట అరవై ఐదు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి అందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే మనకు రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ట్వల్వ్ వన్ సి ప్రకారము మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు ప్రైవేట్ పాఠశాలలో ఎవరైతే బిలో లైన్ లైన్లో ఉండి ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి తల్లిదండ్రుల పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలలో చదివించుకోవాలనేటువంటి ఉత్సాహం ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ట్వల్ వన్ సి ప్రకారము మీరు ఆన్లైన్లో సిఎస్సి వెబ్సైట్లో కమిషన్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో మీరు ఆ పాఠశాలలన్నీ ఏవైతే నమోదు అయి ఉన్నాయో అంటే మీ నివసించే ప్లేస్ నుంచి వన్ కిలోమీటర్ పరిధిలో ఏ ప్రైవేట్ పాఠశాలలు అయితే ఉన్నాయో ఆ పాఠశాలలో మీరు నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది ఆ విధంగా మీరు మీ పిల్లవాళ్ళు ఫస్ట్ క్లాస్ కు మాత్రమే ఇది కేవలం విద్యార్థి ఫస్ట్ క్లాస్లో చేరడానికి విద్యార్థి కావచ్చు విద్యార్థిని కావచ్చు ఎవరైనా కానీ మొదటి తరగతిలో చేరడానికి మీకు ఈ సిఎస్సి వెబ్సైట్లో రిజిస్టర్డ్ స్కూల్స్ ఏవైతే ప్రైవేట్ పాఠశాలలు రిజిస్టర్ చేసుకున్నాయో ఆ పాఠశాలలో మీరు మీ పిల్లల యొక్క పేర్లను ఫస్ట్ క్లాస్కు నమోదు చేసుకోవాలని చెప్పి మీకు మరీ మరీ తెలియజేస్తున్నా ఇది చివరి తేదీ ఈ నెల పదహైదవ తారీఖు వరకు ఉంది కాబట్టి ఈ లోపల మీరందరూ కూడా తల్లిదండ్రులు ఎవరైతే ఈ వైట్ రేషన్ కార్డు ఉండి తర్వాత మూడు వందల రూపాయల కంటే ఎక్కువ కరెంట్ బిల్ లేనటువంటి ఉద్యోగం లేనటువంటి వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ పిల్లల యొక్క పేర్లను నమోదు చేసుకోవాలని మరీ మరీ నేను తెలియజేస్తున్నాను జిల్లా వైసీపీ నాయకుడు చెరుకులపడు నారాయణ రెడ్డి ఆయన అనుచరుడు డబుల్ మర్డర్ కేసులో జిల్లా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది వెల్దర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటిన దారుణ హత్యకు గురయ్యారు పదకొండ వైసీపీ ఇన్ఛార్జి చెరుకులపడు నారాయణ రెడ్డి అనుచరుడు సాంబశివుడు ఈ కేసులో పంతొమ్మిది మందిపై నమోదు చేశారు ఈ కేసులో పంతొమ్మిది మందిపై కేసులు నమోదయ్యాయి ఈ కేసులో ఏఈ శాంబాబు కప్పట్రాళ్ల బొజ్జమ్మ పేల తొలగించింది న్యాయస్థానం పదకొండు మంది ముద్దాయిలకు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది మరో ఐదుగురిని నిర్దోషులుగా తేల్చింది కోర్టు ম <laughs> गरा जस्तो अड्कुन न न सुभेनले निर्देशक सर सुभेनले सूचना नलासा सिन्दोदी सिन्दोदी बहुत करो सुभेनले निर्देशकले सूचना नलासा सबैले हेर्ले हेर्ले

వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం పండ్లు బ్రెడ్లు మజ్జిగ పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిసిహెచ్ఎస్ డాక్టర్ జఫ్రుల్లా పాల్గొన్నారు కార్యక్రమంలో జిల్లా కోస్ అధికారి నాగేశ్వరరావు మేనేజింగ్ కమిటీ సభ్యులు ఉస్మాన్ బాషా మండల చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి రెడ్ క్రాస్ సభ్యులు సీను డిఎఫ్ఓ సమీ తదితరులు పాల్గొన్నారు ముందుగా రెడ్ క్రాస్ ఫౌండర్ జాన్ హెన్రీ టు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా డిసి హెచ్ఎస్ డాక్టర్ జఫ్రుల్లా మాట్లాడుతూ ఆపత్కాల సమయంలో అన్ని వేల ముందుండేది రెడ్ క్రాస్ సొసైటీ అని పేర్కొన్నారు ఇటీవల జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ఆధ్వర్యంలో బ్లడ్ స్టోరేజీ సెంటర్ ప్రారంభించడం జరిగిందని తెలిపారు పేదలకు సేవ చేయడం అని రెడ్ క్రాస్ సేవలను అభినందించారు து மீனா இது రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యుద్ధంలో అయిన వారికి వారికి సఫరీలు చేస్తూ జాన్ హెన్రీ డునాట్ ఆ సేవలను చేసి అప్పట్లో రెడ్ క్రాస్ ఆవిర్భవించింది ప్రతి సంవత్సరం మే ఎనిమిది వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము ఈ రోజు ఈ మే ఎనిమిదో తేదీ మన జనరల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మన డిసిఎస్ జఫర్ల్లా సారు సూప్రీన్ మేడం మల్లేశ్వరి వాళ్ళ ఆధ్వర్యంలో పేద రోగులకు అలాగే వార్డులో ఉన్న పేషెంట్లకు బ్రెడ్లు పండ్లు అలాగే మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నాము మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము ఇటీవలే మనం బ్లడ్ స్టోరేజ్ సెంటర్ కూడా మన కేసీ కెల్ కాంపౌండ్ లో ఓపెన్ చేసుకున్నాము ఈ రోజు మన జిల్లా కలెక్టర్ గౌరవ నీళ్ళు రాజకుమారి గనియా గారికి మన గవర్నర్ చేతుల మీద అవార్డు కూడా ఇస్తున్నారు విజయవాడలో రాజ్ లో ఆ కార్యక్రమం జరుగుతుంది అలాగే మన రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అందరికీ శుభోదయం ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ డే వరల్డ్ రెడ్ క్రాస్ సొసైటీ డే ఈరోజు హెన్రీ జాన్ హెన్రీ డ్యూనర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈయన జెనీవా నగరంలో నైన్టీన్ ఎయిటీన్ ట్వంటీ ఎయిట్ పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో జెనీవా నగరంలో జన్మించినాడు ఆయన దాదాపు ఎనభై రెండేళ్ల తన జీవిత కాలంలో అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది పదిలో చనిపోవడం జరిగింది అక్టోబర్ ముప్పై తేదీన ఆయనకు మొట్టమొదటిగా శాంతి బహుమతి నోబెల్ శాంతి బహుమతి ఉపాధి పొందిన మొట్టమొదటి వ్యక్తి ఆయన ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సొసైటీ డేగా ఈరోజు అన్ని చోట్ల జరుపుకుంటా ఉన్నాము రెడ్ క్రాస్ సొసైటీ అంటేనే అది ఒక సేవా దృక్పథానికి ఒక మార్క్ అనమాట అది తన యొక్క విభాగాలతో తన యొక్క సభ్యులతో వాలంటరీగా స్వచ్ఛందంగా ప్రతి నగరంలో ప్రతి విలేజ్లో కొండ అన్నది కాదు అడవి అనేది కాదు గుట్ట అనేది కాదు ప్రతి చోట ఎక్కడ విపత్తు అనుభవించినా మేమున్నాము మేము వెంట ఉన్నామనే ఉన్నాము అనే ధైర్యాన్ని పెంపొందించే విధంగా వాళ్ళు సేవా కార్యక్రమాలు వాళ్ళతో మనస్ఫూర్తిగా చేస్తూ ప్రపంచం సుభిక్షంగా ఉండడానికి వాళ్ళు ప్రముఖ పాత్ర వహిస్తున్నారు మనకు నంద్యాలకు రెడ్ క్రాస్ సొసైటీ ప్రెసిడెంట్ మేడం మన జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ మేడం శ్రీ కుమారి గనియా గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము ఈ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులైనటువంటి సౌజన్యంతో హాస్పిటల్ నుండి రోగులకు పండ్లు బ్రెడ్ మరి మజ్జిగ ప్యాకెట్ ఇవన్నీ మనము వాళ్ళకు సప్లై చేస్తా ఉన్నాము ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం ఎగువ అహోబిలంలో నృసింహ జయంతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జ్వాల స్వామికి నవకలస తిరుమంజనం స్వాసంతిక పరిణ్యోత్సవం తీరు తిరు కళ్యాణం నిర్వహించారు ఈ కళ్యాణంలో ఆళ్ళకడ్డి ఎమ్మెల్యే శ్రీమతి భూమా ప్రియ పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణానికి వచ్చిన చెంచు మహిళలు చెంచు కులంలో ఉన్నవారికి మరియు భక్తులకు వస్త్రాలు ఇచ్చారు ैषा देवी सकलभुवन प्रार्थना चञ्चुलक्ष्मीः रोजन चोबमाण कल्याणः चञ्चुलक्ष्मी कल्याणमहोत्सवरणोत्सवन्धु महाराजराज श्री श्रीमति भूमा अखिलप्रिया भार्गवराम् दम्पतिवादि सकुटुम्भानाम् समार्पणाः सर्वोमो अत्र उत्तम

उजमेवा वरुंधे चित्रा नक्षत्रं भवति चित्रं वायेदत्तर्मा कल्याणानां अविकलनिदिग् काविकारुण्य सीमा मिथ्या मोधान निगम वजसाम मौलि मंदारमाला सम्पदिव्याम अधिदैना सनिधत्तम सदामे शैषा देवी सकल भुवन प्रार्थना कामधेनु ಬೋಳು ಎಲ್ಲಾ ನಮಗಾರೋ ಇದೆ ನೋಡೋಕೆ ಸುಂದರ ಅದಕ್ಕೆ ಟ್ಯಾಬಲ್ ಇಷ್ಟೆನ್ನ ಒಂದು ಸವನ್ನ ಏ ಇಲ್ಲ ಪಕದಿದೆ ಇದೆ ಶಾಡೌನರ್ ಸ್ವಾಮಿ ನೋಡಣ್ಣ ಅನಿಲ್ ಪಕದ್ರು ಬೋಳೆ ನಮ್ರ ಅಡಿ ಅಡಿ ಮೈಕೇಜ್ ಅಮ್ಮಾ ಮೈಕೇಜ್ తిరు ఎగువ అహోబిలంలో కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిల క్షేత్రంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకుని వైశాఖ మాస నృసింహ జయంతి బ్రహ్మోత్సవం ఎగువ అహోబిలంలో నృసింహ జయంతి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జ్వాల నరసింహ స్వామికి నవకలస తిరుమంజనం నిర్వహించారు వాసంతిక పర్యటోత్సవం తిరు కళ్యాణం నిర్వహించారు ఈ కళ్యాణంలో ఆళ్లగడ్డి ఎమ్మెల్యే శ్రీమతి భూమా అఖలప్రియ పట్టు వస్త్రాలు సమర్పించి కళ్యాణానికి వచ్చిన చెంచు మహిళలు చెంచు కులంలో ఉన్నవారికి మరియు భక్తులకు దేవస్థానం తరపున వస్త్రాలు ఉచితంగా ఇచ్చారు